Welcome to Just a Minute Jesus. కీర్తన 119:36. లోభము తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయము తిప్పమంటూ రచయిత తెలియజేస్తా ఉన్నాడు. దేవుని మార్గం అంటే రచయితకు ఆనందము అయినప్పటికీ ఇహలోక విషయాల వెంట పరిగెత్తల చేసే ధోరణి ఒకటి తనలో ఉందని అతనికి తెలుసు. అంతరంగంలో తన జీవనము సరిగా ఉండాలని, తన తలంపులు, ఉద్దేశాలు, కోరికలు, హృదయవాంఛలన్నీ దేవుని వైపే ఉండాలని, దేవునికి లోబడి అనుకూలంగా జీవించాలని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి రచయిత ప్రార్థించిన రీతిగా లోభము తట్టు కాకుండా దేవుని యొక్క శాసనం తట్టు తిరిగే వారముగా ఉందుముగాక. దేవుడు మన పితరులను ఐగుప్తు యొక్క చెర నుంచి, బానిసత్వం నుంచి విడుదల విమోచన కలిగించి ఎర్ర సముద్రం మీదుగా తీసుకొస్తా ఉంటే వారి దేహాలైతే ఆ దేశం నుంచి బయటపడ్డా కానీ మనసులు మాత్రం మారలే. అందుకే 40 సంవత్సరాలు తిరిగిన చోటే వారు తిరిగారు. ఈ విధంగా కాకుండా మనం నిత్యము దేవుని తట్టే తిరిగే కృపను దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.